గ్రామంలో వర్షాలు లేక గొర్రె గొడ్డు అన్నిటికీ జీవరాశి అన్ని రోగాలు రోగాలు వచ్చేసి ఊర్లో ఊర్లో ఏ అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి అట్లా పండగ చేస్తారు. ఆ పండగ చేయడం మూలంగా ఈ వర్షాలు లేక మళ్ళీ ఇంకొకటి ఆ గొర్రెలకు గోదలకు మనుషులకు అనేది ఒక బీమారు సోకిందనమాట. మన మొన్న వచ్చింది చూసినావా, ఏమంటారు ఇది, అదేదో వ్యాధి వచ్చే కదా మొన్న, అది ఏం వ్యాధబ్బా, అరే నాకు అది కరెక్ట్ చెప్పనే రావట్లేదు. రెండు నిమిషాలు టైం టైం రెండు సెకండ్స్ పది ఇరవై సెకండ్ టైం వేస్ట్. కరోనా కరోనా వ్యాధి లెక్క టపా టప్ ఎక్కడ చూసినా మేకలు ఎగిరిపోవడం, ఆ మేకలు ఎగిరిపోవడం అంటే అక్కడ చూస్తే ఇక్కడ చూస్తే దాన్నే ఏదో బీమారు అంటారు. అది మన ఏదో రోగం లాంటిది వచ్చేసి ఇంకా ఇంటికి ఒకరిని తీసుకెళ్ళిపోతుంది. ఇంటికి ఒక మేకల ఆడ మేక ఎగిరిపోతుంది, ఇక్కడ ఒక గోద ఎగిరిపోతుంది, ఆడొక జీవరాశి ఎగిరిపోతుంది, ఈడ ఇంటికో మనిషి ఎగిరిపోతున్నాడు. చూస్తే పైన చూస్తే వర్షాలు లేవు. ఇంకా రోజులు గడిచిపోతున్నాయి, చాలా టైం పడుతుంది. ఏంటంటే ఇది ఏందిరా బాబు, ఊర్లో అందరినీ కనుక్కున్నారు, రాత్రి జాటిచ్చారు ఊర్లో ప్రతి, ఎందుకంటే పది మంది కనుక్కొని చేయాలి పని. మన సిటీ సిటీ లెక్క కాదు, పది మందిని కనుక్కొని పని చేయాలి. ఈడ చేసినట్టుగా మన ఇష్ట ప్రకారం ఇంట్లో చేసుకున్నట్టుగా ఉండదు. పది మందిని కనుక్కొని పని చేయాలి. పది మందిని కనుక్కోరు, కనుక్కొని కాపోళ్ళు వాళ్ళు వీళ్ళు పెద్ద మనుషులు అందరూ కూర్చుని మాట్లాడుకొని, సర్పంచ్ వీళ్ళందరూ మాట్లాడుకొని కూర్చుండి ఏం చేద్దామంటే గత్తర పడ్డది మన ఊరికి, మన ఊరికి ఏదో గత్తర పడ్డది. అందుకనే గత్తర చేయాలంటే ఊర్లో పండగ చేయాలి. పెద్ద మనుషులందరిగా కూడి ఇంటికి ఇంతనే వేసుకొని పండగ చేసుకోవాలి. పండగ చేసుకుంటేనే మన ఊరు బాగుంటుంది. లేకపోయినా పడితే ఇంకా ఊరు మశానం అయిపోద్ది, ఊరు మశానం అయిపోయేలా ఉంది అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటారు. పెద్ద పెద్ద మనుషులు మాట్లాడుకుంటారు. తెలిసిన చిన్నపిల్లలు కాకుండా వయసులో చాలా ఓ నలభై ఐదు యాభై ముప్పై ఐదు నలభై సంవత్సరాలు మాట్లాడుకొని చెప్తారు ఊర్లో గత్తర పడ్డది. ఈ మూలంగా చేయలేకపోతే మనం ఊరు ఇంకా చాలా నష్టపోయిద్ది, చాలా మనం ఘోరాల పాలైపోతాం. ఇంకా ఇంకా ఊళ్ళో కూడా సగం మంది కూడా మిగలదు. ఇప్పటికే ఇంకా చాలా టపా టపా ఎగిరిపోతున్నారు. మనం ఆ బాధ చూడలేము, చేద్దాం చూద్దామని చెప్పి అందరూ చందా వసూలు చేస్తారు. చందా వసూలు చే చందా వసూలు చేసి ఊరు దేవస్థానం ఉంటుంది కదా, మరి మా ఊళ్ళో దేవస్థానం ఉంటుంది, గ్రామ దేవత అని, పోషమ్మ అని, మలకట్ట మైసమ్మ అని, అట్లా అవన్నీ దేవస్థానాలు ఉంటాయి.
ఆ దేవస్థానం దేవస్థానం కాడ ఒకటి లేపాలా, మేకపోతు కోసేయాలా, అన్నీ ఏమేమి అందియాలనో అన్నీ అందియాలి. అది మీకు తెలుసో తెలియదో తెలియదు కానీ ప్రతి ఊళ్ళో అట్లా ఉంటుంది. ఐదు సంవత్సరాలకు ఒకసారి, పది సంవత్సరాలకు ఒకసారి కంపల్సరీ చేస్తారు ఇది. ఆ ఊళ్ళో అట్లా పడ్డది కంపల్సరీ. ఇంకా చందా వసూలు చేసారు. మేకపోతులు అవి ఇవి తీసుకొచ్చి పద్దెనిమిది బండ్లోళ్ళు, పద్దెనిమిది బండ్లు అంటే సాకలోళ్ళు, మంగళోళ్ళు, కుమ్మరులు, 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 తెలుగులు, సాకలోళ్ళు, కాపులు, రెడ్డిస్ మొత్తం కమ్మ అందరు పద్దెనిమిది మంది ఉన్నారు. ఊరు ఊరు చేయాలంటే చేయాలంటే ఇంకా అబ్బో దేవస్థానం నుంచి ప్రతి ఒక్క దేవస్థానంకు మేకపోతు కోయడం, పోతరాజు ఉండాలి, ఏరుపోతు ఉండాలి, అందరు ప్రతి ఒక్కరు అందరూ ఉండాలి. పద్దెనిమిది మంది ఉంటే అది మామూలు విషయం కాదు. అది పెద్ద పండగ ఒక్కోలా అని చెప్పలేను నేను. నేను ఒక్కసారి చూసిన ప్రతి అందరూ ఉండాలి, పద్దెనిమిది ప్రతి ఒక్క పని ఉండాలి. ఇంకా చేసి స్టార్ట్ చేసిర్రు. ఎందుకంటే ఇంకా అక్కడ నుంచి ఇక స్టార్ట్ చేసిర్రు. ఇంకా ఏ దేవస్థానం కాడ నుంచి స్టార్ట్ చేయాలో ఆ దేవస్థానం కాడ నుంచి స్టార్ట్ చేసిర్రు. ఇక పోతరాజు అయితే ఇవన్నీ చేసేసి మొత్తం ఎక్కడ ఎక్కడ ఏ మేకను కానీ అక్కడ కోసేసి, బయన్లోళ్ళు ఉంటారు, అందరు ఉంటారు, కోసేసి కోసేసి చేస్తూనే ఉండాలి. చేసేసి చేసి అన్ని కాడ కోసేసినాక లాస్ట్ బేతాళం చేయాలి. ఇంకా ఊళ్ళో బేతాళం నడ్డోళ్ళు మొద్దును మన మామూలు మొద్దు ఉంటుంది, మామూలు చెట్టును కొమ్మ మామూలుగా ఒక సైజు ఎటు కొట్టినా ఒక రెండు ఫీట్ల హైటు హైట్ ఉండాలి. మామూలుగా లావు కూడా అంత సైజు ఉండాలి. ఎటు వచ్చినా కానీ ఒక రెండు ఫీట్ల హైట్ ఉండాలి. ఇట్లా పట్టుకుంటే కూడా అంత మొద్దును తీసుకొచ్చి చెక్కిస్తే ఆయన చెక్కుతాడు. బేతాళం నమ్ముతాడు అన్నమాట. బేతాళం రూపం, కళ్ళు, గుడ్లు, ఆ రూపం ఎట్లా ఉంటుందో బేతాళం బొమ్మ ఎట్లుంటుందో అట్లా బొమ్మ భయంకరంగా ఇట్లా బొమ్మని చెక్కి ఇస్తాడు. పద్దెనిమిది మందిలో పనులకు ఇస్తే దానికి కలర్ గిలర్ అంతా చెక్ చేసి మొత్తం అంతా భయంకరంగా రూపం చేసి దాన్ని ఊరు బయట తీసుకెళ్ళి దాన్ని ఊరు బయట తీసుకెళ్తారన్నమాట. ఇంకా అన్నీ చేసేసి హనుమంతునికి మాత్రం సాటి కడతాడు. ఎందుకంటే హనుమంతుడు అంత గొప్పవాడు కాదు బేతాళుడు. ఆ బ్యా బ్యా ఈ పోతరాజు వేషం వేసిన అతను కానీ హనుమంతుని చూస్తే పడిపోతాడు. ఎందుకంటే ఇప్పుడు ఆ ఊపు మీద ఉంటారు కాబట్టి పడిపోతారు. కౌసు చల్లుతారు అన్నమాట. ఊసురు ఊరు పొత్తు కడతారు. అది ఊరు పొత్తు కడతారంటే మీకు తెలుసో తెలియదు. ఊరు పొత్తు వేస్తారు అన్నమాట. ఊరికి మన ఊరికి ఏం కాకుండా అది చేసేది ఊరు పండగ. ఊరు పొత్తేస్తారు. ఊరు పొత్తు వేసేసేసి ఊరు మన శివారు ఎంత పెట్టుకలు ఉందో మన శివారు కలుపుకొని ఊరు పొత్తేస్తారు. ఊరు పొత్తేసేసి మన శివారు ఎంత పెట్టుకుందో అంత పెట్టుకొని మన శివారును కలుపుకొని పొత్తేస్తారు. పొత్తేసేసి ఆ తర్వాత ఇంకా అది అయిపోయిన తర్వాత మళ్ళీ బేతాళాన్ని చంపి ఊరు బయట, అంటే ఊరు ఊరు దాటిన తర్వాత కొంచెం ఊరు శివారు దాటాలి. అంటే ఊరు నుంచి కొంచెం ఒక ఒక హాఫ్ కిలోమీటర్ అన్నా, కొంచెం హాఫ్ కిలోమీటర్ కూడా కొంచెం దూరమైనా వెళ్ళాలి ఊరు బయట. అంటే ఊరంతా కలిపేసుకొని ఊరు బయటకు వెళ్ళాలి. వెళ్ళి బేతాళం కూడా చంపి బేతాళం కూడా దున్నపోతుని కోస్తారు. బేతాళం కూడా మామూలుగా ఈ మేకలు బీకలు ఏమి ఉండవు, మేక కోసినా కూడా దున్నపోతుని కోస్తారు. మాదిగోళ్ళు తింటారు దున్నపోతుని. దున్నపోతుని కోసి మేక తలకాయ నోట్లో పెట్టి, కాలు నోట్లో పెట్టి నెత్తి మీద దింపి పెడతారు. పోతుకి ఎప్పుడైనా చూసిరా మీరు? రియల్ స్టోరీ నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది నమ్మ నమ్మరు. నిజమైన వీడియో ఇది, నిజంగా చెప్తున్నా, అబద్ధం చెప్పట్లేదు. ప్రతి గ్రామంలో ప్రతి పిల్లకు కూడా తెలుసు. ఇప్పుడు ఒక టెన్త్ క్లాస్ చదివే పిల్లలకు కూడా తెలుసు ఇది. కానీ నేను చెప్పేది అబద్ధం కాదు, నిజమే చెప్తున్నా. ఇంకా ఇంకా బేతాళాన్ని చంపుతుంటే ఎవరిని చిన్నపిల్లల్ని ముందుకెళ్ళి చూడనియరు, పెద్దోళ్ళు చంపేసి ఇంకా దాన్ని ఇంకా దాన్ని ఇంకా భయంకరంగా తీసుకెళ్ళి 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 దాన్ని తీసుకెళ్ళి ఇంకా చంపి ఇంకా దాన్ని కోసి పోతుని కోసి వంటలు బింటలు చేసేసి ఆడ వంటలు బింటలు చేసి నైవేద్యం ఎక్కియాలి స్వామి పోతరాజు. ఆడ బేతాళానికి నైవేద్యం బీద్యం ఎక్కించేసి నైవేద్యం ఇట్లా ఎక్కించేసి అంత ఎక్కించేసి మొత్తం అంతా పెట్టేసి అయ్యగారు శాంతి చేసేసి శాంతి చేసి మొత్తం అంతా పెట్టేసి
అట్లా లేదా తమ్మి?
లేదు కదా.